Welcome to ma Telangana. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ బలం పెంచుతుందని మీనాక్షి వ్యాఖ్య. కుల మతాలకు అతీతంగా ప్రజా అభివృద్ధే మా ధ్యేయమని వెల్లడి. రాహుల్ గాంధీ ఆశయాలతో ప్రజా సంక్షేమ దిశగా కాంగ్రెస్ కదలిక. ఏపీలో పది లక్షల కోట్లు పెట్టుబడులు సాధించామన్న మంత్రి లోకేష్, పదహారు నెలల్లోనే ఏపీకి దేశంలోనే అత్యధిక పెట్టుబడులు వచ్చాయని వెల్లడి. డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అభివృద్ధి బుల్లెట్ ట్రైన్లా దూసుకెళ్తోందన్న లోకేష్, పరిశ్రమల వృద్ధితో ఏపీ యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు. బీహార్లో పరిశ్రమల విస్తరణకు హామీ ఇచ్చిన అమిత్ షా, యువత ఉపాధి, వికసిత బీహార్ నిర్మాణమే లక్ష్యమని వెల్లడి. భద్రత, అభివృద్ధి రెండు సమానంగా తీసుకెళ్తామన్న హోంమంత్రి, డిఫెన్స్ కారిడార్ సహా పలు పరిశ్రమల ప్రాజెక్టుల ప్రకటన. జూబ్లీహిల్స్ బైక్ ర్యాలీలో కిషన్ రెడ్డి ఫైర్, అభివృద్ధిపై ప్రశ్నలు. డ్రైనేజీ, త్రాగునీరు, దీపాలు లేవు, ఇదేనా అభివృద్ధి అని ప్రశ్నించిన మంత్రి. కాంగ్రెస్, బీఆర్ఎస్ గెలిచి జూబ్లీహిల్స్ను నిర్లక్ష్యం చేశాయని విమర్శ. మహిళలపై రెండు వేల ఐదు వందల హామీ మోసమని కిషన్ రెడ్డి వ్యాఖ్య. ఆలయ భద్రతలో ప్రభుత్వం విఫలమైందన్న సజ్జల, ఇంటెలిజెన్స్ విఫలమైంది, భక్తుల ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని వ్యాఖ్య. ఆలయ ఘటనలపై ప్రభుత్వంపై సజ్జల రామకృష్ణారెడ్డి విమర్శ. భద్రతా చర్యలు పటిష్టం చేయాలని అధికారులకు ఆదేశాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లండన్ పర్యటనలో ప్రపంచ స్థాయి పారిశ్రామికవేత్తలతో వరుసగా చర్చలు జరిపారు. Rolls Royce group C T O Nicky Grady స్మిత్తో భేటీ అయి ఏపీలో ఉన్న అవకాశాలను వివరించారు. ఏరో ఇంజిన్లు, డీజిల్ ప్రొపల్షన్ సిస్టమ్స్ తయారీలో రోల్స్ రాయల్స్కు ఉన్న అభి అనుభవాన్ని రాష్ట్రాభివృద్ధికి వినియోగించాలన్నారు. ఓర్వకల్లులో ఎంఆర్ఓ యూనిట్ ఏర్పాటు, విశాఖ, తిరుపతిలో గ్లోబల్ కాంపోనెంట్ సెంటర్స్ ప్రారంభమై చర్చించారు. భోగాపురం విమానాశ్రయం సమీపంలో ఏవియేషన్ ఎకోసిస్టమ్ నిర్మాణం సాధ్యమని చెప్పారు. S R A M, M R A M group chairman Shailesh Hiranandani, Samco holdings chairman Sampath Kumar మల్లాయలతో సమావేశమై సెమీ కండక్టర్, ఎనర్జీ స్టోరేజీ రంగాల్లో పెట్టుబడులపై చర్చించారు. ఏపీలో వనరులు, మౌలిక సదుపాయాలు సమృద్ధిగా ఉన్నాయని చంద్రబాబు వివరించారు. గ్లోబల్ సంస్థలను ఆహ్వానిస్తూ పరిశ్రమల అభివృద్ధి రాష్ట్ర భవిష్యత్తు అన్నది ఆయన సందేశం. వచ్చే ఏడాదిలో నూట ఇరవై గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లను ప్రారంభించి కొత్తగా ఒకటి పాయింట్ రెండు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. సోమవారం హైదరాబాద్ హైటెక్ సిటీలోని నాలెడ్జ్ పార్క్ ఏర్పాటు చేసిన వాన్గార్డ్ న్యూ ఇండియా ఆఫీస్ను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ ఉద్యోగాలను అందిపుచ్చుకునేలా నైపుణ్య శిక్షణ అందిస్తామన్నారు.
Can we give a big round of applause, everyone? Here we are of of Vanguard's office here in Hyderabad, Telangana. Thank you so much, sir. Thank you for doing this. And it's such a proud of us to this moment here.
సెల్ ఫోన్ నువ్వు డౌన్ చేయరు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరింత బలోపేతం చేసే దిశగా నడిపిస్తుందని ఏఐసీసీ తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తెలిపారు. సోమవారం మీడియాతో మాట్లాడిన ఆమె కులమతాలకు అతీతంగా ప్రజా శ్రేయస్సు, అభివృద్ధి కోసం కాంగ్రెస్ కృషి చేస్తుందన్నారు. బడుగు బలహీన వర్గాలకు నిజమైన న్యాయం జరిగేది కాంగ్రెస్ ద్వారానే అని వ్యాఖ్యానించారు. రాహుల్ గాంధీ ఆకాంక్ష ప్రతి కుటుంబం సుఖశాంతులతో జీవించే బలమైన ఐక్యత గల దేశం కావడమని ఆమె అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రజల తీర్పు కాంగ్రెస్ పాలన పట్ల ఉన్న విశ్వాసానికి నిదర్శనంగా నిలుస్తుందని మీనాక్షి పేర్కొన్నారు. తెలంగాణలో అభివృద్ధి, సంక్షేమం కలిసి నడిచే కొత్త రాజకీయ పంథాను కాంగ్రెస్ స్థిరపరుస్తుందని ఆమె స్పష్టం చేశారు.
अकलियत के लोग हैं, चाहे हमारे क्रिश्चियन समाज के लोग हैं, चाहे हमारे हिंदू समाज की बहनें हैं, चाहे हमारी दलित समाज की बहनें हैं, लंबाड़ा समाज की बहनें हैं, कोई भी क्यों ना हो, सबको बराबरी से आगे बढ़ने का मौका मिले, ये राहुल जी का सपना है। और ये सपना हम तब पूरा कर सकते हैं जब हम पूरे देश में एक बदलाव की शुरुआत करें। चुनाव आयोग ने पिछले समय में जिस तरह की धांधलियां की हैं, उसके खिलाफ अगर हमें आवाज उठानी है तो उसकी शुरुआत हमें जुबली हिल्स से करनी होगी। और इसीलिए मैं आपसे कहना चाहती हूं कि ये एक असेंबली का चुनाव नहीं है, ये इस बात का चुनाव है कि आने वाले तेलंगाना का भविष्य क्या होगा। क्या यहाँ पर गरीब को हमेशा के लिए बारीक चावल मिलेगा? क्या यहाँ पर हमारी माता बहनों को आजादी से बस में घूमने का मौका मिलेगा? क्या उनको उनका न्याय और उनका हक मिलेगा? क्या हमारे प्रदेश में गरीब लोग हो कि अमीर हो कि मध्यम वर्ग के लोग हो, उनको मुफ्त बिजली मिलेगी? क्या हमारे गरीब लोगों को मकान मिलेंगे? किस तरह के तेलंगाना का हम निर्माण करेंगे जहां पर सबको बराबरी से आगे बढ़ने का मौका मिले या केवल चंद बड़े लोगों को आगे बढ़ने का मौका मिले?
इसका चुनाव है और ये चुनाव भाई नवीन यादव लड़ रहे हैं, लेकिन असल में एक विचारधारा लड़ रही है, एक ऐसी विचारधारा जिसका विश्वास है कि आपको रोजगार का हक मिलना चाहिए, आपको शिक्षा का हक मिलना चाहिए, बहनों को सर उठाकर जीने का हक मिलना चाहिए, बहनों को सुरक्षित होकर के पूरे तेलंगाना में घूमने का मौका मिलना चाहिए। आने वाले समय में हमारे गांव-गांव में हम महिलाओं के लिए चाहेंगे कि एक सेफ्टी ऑडिट हो, कि रात के बारह बजे, चार रात के एक बजे शहर में, गांव में महिलाएं अगर आजादी से घूम सकती हैं तो हम मानेंगे कि हमने एक अच्छे तेलंगाना राज्य का निर्माण किया और उसके लिए हम आपका साथ चाहते हैं और उसके लिए हम आपके सामने अपना आपका साथ मांगने के लिए, आपका हाथ पर विश्वास मांगने के लिए आपके बीच में आए हैं। मैं आपसे विनम्रता से अनुरोध करती हूँ, अपील करती हूँ कि हमारे भाई नवीन यादव जी को आप अपना सहयोग दें और आपका ये एक वोट एक बहुत बड़े बदलाव को दस्तक दे रहा है, जो जुबली हिल्स से चालू तो होगा, अट्ठाईस में तेलंगाना में दोबारा कांग्रेस की सरकार बनाएगा और उनतीस के पंद्रह अगस्त में लाल किले पर राहुल जी प्रधानमंत्री के तौर पर तिरंगा झंडा फहराएंगे। उसके लिए कि आपको आपका हक मिल सके, आप सुरक्षा के साथ सर उठाकर चल सके, आप बिना किसी भेदभाव के आगे बढ़ने का, शिक्षा में, स्वास्थ्य में, रोजगार में आगे बढ़ने का मौका ले सके, इसके लिए आपके बीच में ये चुनाव है। आप सबका भरपूर आशीर्वाद और प्यार हम अपने भाई नवीन यादव के लिए चाहते हैं। और जब बहनों का आशीर्वाद मिलता है तो हमारे यहाँ कहा जाता है कि वो आशीर्वाद फलता है और वो आशीर्वाद कामयाब होता है और भाई को विधानसभा चुनाव के द्वार दिखाकर वो आपकी लड़ाई लड़ सके, इसके लिए आप उनको मजबूत करें। इसलिए हम आपके पास, आपके पंजे पर आप सबका समर्थन, आशीर्वाद और प्यार लेने के लिए आए हैं। आप सब एक बार कांग्रेस को सेवा करने का अवसर प्रदान करें। इस विधानसभा क्षेत्र में लंबे समय से कांग्रेस का जनप्रतिनिधि नहीं रहा, तो जरूरी है कि बहुत बार आपने उनको मौका दिया, तो एक अवसर आप हमको भी दें। ये अपील हम आपसे करने के लिए आए हैं। बहुत बहुत धन्यवाद। जय हिंद, जय भारत, जय जय।
బీహార్లో జరిగిన భారీ సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రసంగించారు. ఎన్డీఏ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వస్తే డిఫెన్స్ కారిడార్తో పాటు పలు జిల్లాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యమని పేర్కొన్నారు. వికసిత బీహార్ కోసం పరిశ్రమల విస్తరణ అవసరమన్నారు. బీహార్ను అభివృద్ధి రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు కేంద్రం కట్టుబడి ఉందని చెప్పారు. భద్రత, అభివృద్ధి రెండింటినీ సమానంగా తీసుకెళ్తామని హామీ ఇచ్చారు.
सीता माता के मंदिर का प्राण प्रतिष्ठा होगा, उसी दिन सीतामढ़ी से लेकर अयोध्या तक हम वंदे भारत ट्रेन भी चालू कर देंगे। वंदे भारत ट्रेन, जो अयोध्या आएगा वो सीतामढ़ी आएगा। बिहार के टूरिज्म को बहुत बड़ा फायदा होने वाला है। ये पुनौरा धाम सिर्फ एक जिले के लिए नहीं, समग्र क्षेत्र के लिए बहुत बड़ा विकास का कारण बनने वाला है। यहाँ पर चुनाव का नतीजा जानना चाहते हो क्या? अरे जोर से बोलो, जानना है क्या? तो मेरी बात याद रखना, चौदह नवंबर आठ बजे बैलेट बॉक्स खुलेंगे और एक बत्ते बत्ते लालू राहुल की पार्टियों का सुपड़ा साफ।
రాష్ట్రానికి ఆర్థిక సవాళ్లు ఉన్న విద్య, వైద్య రంగాల పట్ల ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం చూపుతోందని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలంటే మంచి విద్య, సమర్థ వైద్య సేవలే మూలమని చెప్పారు. విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. ఆరోగ్యశ్రీ పరిధి మరింత విస్తరిస్తామని తెలిపారు. ప్రజా సంక్షేమం కోసం తీసుకుంటున్న చర్యలు రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేస్తున్నాయని అన్నారు.
ప్రధానంగా ఎనిమిది కోట్ల రూపాయలతోటి విఎస్టి హైదరాబాద్ రౌండ్ టేబుల్ వారు నిర్మిస్తున్న అరవై గదుల భవనము, అంగన్వాడీ సెంటరు, డైనింగ్ హాలు. ప్రత్యేకంగా నేను విఎస్టి యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను. రాబోయే కాలంలో కొత్తగా ఒక స్కూల్ బిల్డింగ్, ఆధునిక స్కూల్ బిల్డింగ్ అరవై రూములతోటి డైనింగ్ హాల్ తోటి ఈరోజు శంకుస్థాపన చేశాము.
కాలనీలో నివసించే వాళ్ళు కూడా ఇబ్బంది పడొద్దన్నది ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. అంత క్లారిటీగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది.
రేషన్ బియ్యం, సన్న బియ్యం మీ ఇళ్ల దగ్గరే ఇక్కడే ఇవ్వడం జరుగుద్ది. దాన్ని ఈ నెల పదవ తారీఖు నుంచే కూడా ఇస్తారని కూడా తెలుపుతున్నాను. అఫ్జల్గంజీ, నాంపల్లి, చార్మినారు, పటాన్చెరు ఈ నాలుగు ప్రాంతాలకి బస్సులు ఇబ్బంది ఉందని చెప్పడం జరిగింది. ఆ శాఖ మంత్రివర్యులు కూడా ఈ రోజు రావాల్సి ఉంది. అనుకోకుండా ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగి ఆర్టీసీ బస్సులో సుమారు పంతొమ్మిది మంది కంకర లోడు పడి చనిపోయారు. గౌరవ మంత్రివర్యులు అక్కడికి వెళ్ళిన కారణంగా ఇక్కడికి రాలేకపోయారు. కాబట్టి తప్పకుండా ఆ నాలుగు ప్రాంతాలకు కూడా మరిన్ని బస్సులు డైరెక్ట్ గా రాబోయే వారం పది రోజుల్లో ఏర్పాటు చేస్తామని కూడా ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులైన ఈ కాలనీ వాసులందరికీ మరొక్కసారి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మంత్రి నారా లోకేష్ తెలిపారు. రాష్ట్రం గత పదహారు నెలల్లో పది లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించిందని, దేశవ్యాప్తంగా స్వదేశీ పెట్టుబడుల ఆకర్షణలో ఏపీ మొదటి స్థానంలో ఉందన్నారు. విజనరీ లీడర్ చంద్రబాబు నాయకత్వం, డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ మంత్రదండంలా పనిచేస్తోందని అన్నారు. పెట్టుబడిదారుల విశ్వాసం పెరిగిందని, పరిశ్రమల వృద్ధికి స్థిరమైన విధానాలు తీసుకువచ్చామని చెప్పారు. ఏపీలో IT, manufacturing రంగాలకు పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. పెట్టుబడుల వల్ల ఉద్యోగావకాశాలు పెరుగుతున్నాయని అన్నారు.
For it. Everywhere we go, everyone is talking about it, that Andhra is able to get things done.
YCP పాలనలో మహిళల గౌరవం దెబ్బతింటోందని ఎమ్మెల్సీ కావలి గ్రీష్మ మండిపడ్డారు. మహిళలను కించపరచడమే వైసీపీ అజెండా అయిందని ఆమె ఆరోపించారు. అమరావతిలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన గ్రీష్మ, వైసీపీ నేతల దురుసు వ్యాఖ్యలపై ప్రభుత్వ మౌనం సిగ్గుచేటు అని విమర్శించారు. టీడీపీ ప్రభుత్వం మహిళా సాధికారతకు ప్రత్యేక ప్రాధాన్యం ఇచ్చిందని గుర్తు చేశారు. మహిళల భద్రత కోసం కఠిన చట్టాలు తీసుకురావాలని డిమాండ్ చేశారు.
ఇన్స్పైర్ చేస్తారే తప్పితే మమ్మల్ని ఎప్పుడు కిందకి లాగలేరు. ఈరోజు అమ్మ నా నారా భువనేశ్వరి గారు పీపీపీ పద్ధతిలోని హాస్పిటల్స్ కానీ కట్టడం ఉంటే బాగుంటుంది, కాలేజెస్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ కడితే అది బాగుంటుంది అన్న ఉద్దేశంతో ముందుకు రావాలన్న ఉద్దేశంతో ఉన్నారు. అసలు నేను వైసీపీ నాయకులకు ఒకటే అడుగుతున్నా, అసలు మీకు పీపీపీ పద్ధతి అంటే ఏంటో తెలుసా? ప్రజల కోసం ప్రవేశపెట్టిన పీపీపీ పద్ధతి మీకు నచ్చకపోతే దయచేసి పక్కకు తప్పుకోండి. ప్రజల కోసం ఎవరైనా సేవా దృక్పథంతో ఆంధ్ర ప్రజల కోసం సేవ చేయటానికి ఎవరైనా వచ్చినప్పుడు ముందు ముందు వచ్చేటప్పుడు మీరు దానికి అడ్డం పడతా ఉంటే అది మేము సహించడానికి మేమేం ఇక్కడ సిద్ధంగా కూర్చోలేదు.
మీకు ముందు చూపు లేదు, ప్రజల మీద దృష్టి లేదు. వైసీపీ నాయకులకు కానీ, ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్న పులివెందుల ఎమ్మెల్యేకి కానీ చిన్న తరహా కొంచెం కూడా ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలు ఏమైపోతున్నారన్న బాధ బెంగ ఏం లేదు. మీకు కానీ ఒకవేళ ఉద్దేశం ఉండుంటే రాష్ట్ర ప్రజలు మంచి బాగుంది బాగుంది ఇది పీపీపీ పద్ధతి చాలా బాగుంది, రాష్ట్ర ప్రభుత్వం మంచి పని చేస్తుంది అనుకుని ముందుకు వస్తారు. లేదు, ఈ వైసీపీ నాయకులకు కానీ ఆ ప్యాలెస్లో పా పా కుళ్ళిపోతున్న ఆ పులివెందుల ఎంపీ ఎమ్మెల్యేకి కానీ, లేకపోతే ఆ ప్యాలెస్లో పనిచేస్తున్న ఎవరికి కానీ ఎవరికి రాష్ట్రం మీద దృష్టి లేదు, రాష్ట్ర ప్రభుత్వం మీద ఎలాంటి నమ్మకం లేదు. మీరు చెయ్యరు, ఎవరిని చెయ్యనివ్వరు. మేము ఇప్పటికే మీకు చాలాసార్లు పదే పదే చెప్తూనే ఉన్నాం. ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ మీద మీకు మరీ చాలా ముఖం మీద కొట్టినట్టు మరీ చెప్తున్నాం. అసెంబ్లీ నుంచి చివరికి రోడ్డు మీద ధర్నాలు ఎన్ని చేశామో ప్రతి ఒక్క దగ్గర చాలా క్లియర్గా వైసీపీ నాయకులకి ప్రతి
టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య మీడియా సమావేశంలో మాట్లాడుతూ, అన్నగారి కుమార్తె మన అధినేత ధర్మపత్ని శ్రీమతి నారా భువనేశ్వరి గారికి లండన్లో లభించిన అంతర్జాతీయ సత్కారం ఆ పార్టీకి గర్వకారణమని అన్నారు. భువనేశ్వరి గారు ఐఓడి సంస్థ నుంచి డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ అవార్డు అందుకోనున్నారని తెలిపారు. ఇది మహిళా శక్తికి ప్రతీక అని, టీడీపీ మహిళా నాయకత్వానికి ఇది ప్రేరణగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఎన్టీఆర్ స్ఫూర్తిని నిలబెట్టుకుంటూ భువనేశ్వరి సామాజిక సేవలో ముందంజలో ఉన్నారని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలు ఈ ఘనతపై గర్వపడుతున్నారని తెలిపారు.
ఎంతోమందిని గౌరవించారు ఈ సంస్థ, ఎంతోమందిని. Hinduja group of Hinduja group co chairman Gopichand గారిని, Aditya Birla centre for community initiatives chairperson Rajshree Birla గారిని, Sun Pharma M D Sun Pharma M D Dilip Sanghvi గారిని, Dubai electricity and water authority M D Saeed Mohammed గారిని, హీరో ఎంటర్ప్రైజెస్ గోయంకా గ్రూప్ సంస్థల చైర్మన్ సంజీవ్ గోయంకా గారిని, ఇటువంటి అత్యంత దిగ్గజాల్ని, క్వాలిటేటివ్ పర్సనాలిటీస్ని, ఆదర్శవంతమైన పర్సనాలిటీస్ని ఎంపిక చేయటం జరిగింది, గౌరవించడం జరిగింది, అవార్డు ఇవ్వటం జరిగింది, డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ ఇచ్చి గౌరవించడం జరిగింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి మా ప్రీతమ నేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ధర్మపత్ని, ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి, ప్రతి తెలుగుదేశం సానుభూతి పరులకి అందరికి కూడా కోటి ముప్పై లక్షల మంది సభ్యత్వం ఉన్న ఈ పార్టీ కార్యకర్తలందరికీ కన్నతల్లి లాంటి నారా భువనేశ్వరి గారిని ఎంపిక చేయటం మా అందరికీ గర్వకారణం. మేమందరం సంతోషిస్తున్నాం. మా తల్లి లాంటి భువనేశ్వరి గారికి ఈ రోజున ఇంత డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ వచ్చింది అని చెప్పి మేము చాలా సంతోషపడుతున్నాం. Distinguished fellowship award twenty twenty five మరలా ఆమె యాజమాన్యం వహిస్తున్న, ఆమె నిర్వహిస్తున్న ఈ హెరిటేజ్ ఫుడ్స్కి గోల్డెన్ పీకాక్ అవార్డు రావటం, అది ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్లో ఆమె పొందటం, రెండు అవార్డులు కూడా రేపు లండన్లో స్వీకరించటం మా అందరికీ కూడా సంతోషదాయకంగా ఉంది. సంతోషిస్తున్నాం, మేము గర్వపడుతూ ఉన్నాం. Yes, she my our mother, ఆమె మా తల్లి.
కార్యక్రమం చేసింది ఒకసారి ఆలోచన చేయాలి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో రైతులు ఉండారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులంతా వాళ్ళకు రావాల్సినటువంటి బకాయిలు రాలే, వాళ్ళకు రావాల్సినటువంటి డిఎల్ రాలే, వాళ్ళకు రావాల్సినటువంటి ఐఆర్ రాలే. ఈరోజు వాళ్ళకు వాళ్ళకు రావాల్సినటువంటి ఏ కార్యక్రమం ఇవ్వకపోగా వాళ్ళకు రావాల్సినటువంటి ఏ ఏ బెనిఫిట్ కూడా రానికుండా ఆపేసి ఈరోజు ఉద్యోగస్తులు ఒక రకమైనటువంటి సంక్షోభం నెట్టినారు. రెండవది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి విద్యార్థులంతా కూడా అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళకు సంబంధించినటువంటి సర్టిఫికెట్లు యాజమాన్యం ఇవ్వకుండా మాకు ఫీజు రింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇచ్చినంత వరకు మేము మీకు సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెడతా ఉంటే ప్రభు ఈ యొక్క ప్రై ప్రైవేట్ కళాశాలకు ఇచ్చేసినటువంటి ఫీజు రింబర్స్మెంట్ మీద దృష్టి పెట్టారా? ఈరోజు ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కి అంతా కూడా ఆరోగ్యశ్రీ కింద చేసినటువంటి బిల్లులని మీరు చెల్లించకపోవడం వల్ల ఈరోజు ఎవరు ఇబ్బంది పడతా ఉన్నా వాళ్ళకు సంబంధించినటువంటి ఈ ఈ వైద్య బిల్లులు, ఈ వైద్య సదుపాయాలు దొరకకుండా పోవడం వల్ల వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితుల్లో ఆదుకునేటువంటి పరిస్థితిలో ఉందా? మరి ఇన్ని ఇబ్బందులు పడతా ఉంటే ఇవన్నీ కూడా వదిలిపెట్టి ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు కొడుకు చేసేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ కోసము విదేశాలకు పోతున్నారంట. ఈయనేమో ముఖ్యమంత్రి గారేమో లండన్కు పోయినాడు, వాళ్ళ కొడుకు ఏమైనా ఇటీవల ఆస్ట్రేలియాకు పోయినాడు. ఏం సాధించినారు అని చెప్పి నేను అడుగుతున్నాను. మీ యొక్క మీ యొక్క పరిస్థితుల్లో ఈరోజు కూర్చొని మీ విదేశీ పర్యటన వల్ల ఈ రాష్ట్రానికి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ ఒరిగింది ఏంది అని చెప్పి ఈరోజు మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. ఏమయ్యా గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అని చెప్పినారు, ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు ఏమైనా వచ్చినాయా, సబ్సిడీ అమౌంట్ మీకు పడిందా అంటే ఎక్కడే కానీ ఒక రూపాయి రాలే. ఈరోజు పెన్షనర్స్, ఈరోజు పెన్షన్లు గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఒక్క కొత్త పెన్షన్ అయినా వచ్చిందా?
రెండు సంవత్సరాలు అయిపోయింది. రెండు సంవత్సరాల నుంచి అర్హత పొందినటువంటి కొన్ని లక్షల మంది ఈరోజు వృద్ధులంతా కూడా మాకు కొత్తగా పెన్షన్ వస్తాయి, అరవై సంవత్సరాలు దాటాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఈ టూ ఇయర్స్ నుంచి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన హయాం నుంచి కొత్త పెన్షన్.
భీమవరం గాయత్రి హాస్పిటల్లో అడ్డగర్ల విజయలలిత అనే గర్భిణీ మహిళ మృతి చెందడంతో ఆందోళన చెలరేగింది. పాలకోడేరు మండలం మోఘలు గ్రామానికి చెందిన విజయలలిత అక్టోబర్ ముప్పై ఒకటిన డెలివరీ కోసం ఆసుపత్రిలో చేరగా నిన్న ప్రీమెచ్యూర్ బేబీకి జన్మనిచ్చింది. ఈ రోజు సాయంత్రం ఆమె పరిస్థితి విషమించి మృతి చెందింది. డాక్టర్ల నిర్లక్ష్యమే కారణమని కుటుంబ సభ్యులు ఆరోపించారు. ప్రస్తుతం శిశువు పరిస్థితి కూడా ఆందోళనకరంగా ఉందని వైద్యులు వెల్లడించారు. మృతురాలి బంధువులు ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఉద్రిక్తతను అదుపులోకి తెచ్చారు. జిల్లా వైద్యాధికారి దర్యాప్తు ఆదేశించారు. వైద్య నిర్లక్ష్యానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేశారు.
మేము ట్రై చేస్తాం, అన్ని పెట్టాము అన్ని పెట్టామని మాకు మెడిసిన్స్ అయ్యి రాసిస్తున్నారు, మేము తెస్తున్నాం సార్. ఆరోగ్యశ్రీ అయినా మేము మెడిసిన్స్ కూడా డబ్బులు ఎట్టే కొనుక్కొచ్చాం, తెస్తున్నామండి. అన్నీ కూడా బ్లడ్ కూడా అన్నీ తెచ్చి ఇచ్చాం. తీరా తీరా చేసి ఇప్పుడు దాకా అయిన తర్వాత ఇప్పుడు మాకు ఇలా జరిగిందని చెప్పారు సార్. మాకేమి ఇక్కడ ట్రీట్మెంట్ కానీ, ఒక లెటర్ ప్యాడ్ మీద మెడిసిన్ స్లిప్ కానీ, ఒక నర్సుకి ఈ ఈ పేషెంట్ వచ్చింది, ఈ కారుకి ఇది ఈ ఈ పేషెంట్ దీని ఒక డెలివరీకి వచ్చింది, లేకపోతే పేషెంట్కి ఇలా సీరియస్ ఉందని కూడా ఏ నర్సు కానీ ఎవరికీ తెలియదు సార్. ఎప్పటికప్పుడు మేము అడిలే మళ్ళీ మేము వెళ్ళి ఏమంటే ఇంజక్షన్ చేయండి, లేకపోతే మెడిసిన్ తెలుస్తలేదు మేడం గారు అంటేనే తప్పితే ఆవిడ కూడా మాకు కనపడలేదు సార్. అది
ఇప్పుడు ఈవిడ పేరేంటి? మీ మిస్సెస్ ఆవిడ ఇప్పుడు
ఎవరండి? కాదు, మా అమ్మాయి, మా నా కూతురండి.
మీ కూతురు ఏం పేరండి ఆవిడది?
అవును, లలిత, విజయలలిత, అడ్డగల్ల విజయలలిత.
ఇంటి పేరు? ఓకే.
అత్తవారింటి అత్తవారింటి పేరు కొప్పినీటి కొప్పినేటి సూరిబాబు అండి. వాళ్ళ అత్తారు, అలా భర్త పేరు కొప్పినేటి సూరిబాబు,
సరే సరే. ఏంటంటే
భర్త పేరు కొప్పినేటి సూరిబాబు అండి.
ఓకే.
మా మా పాప అండి, మా పాప విజయలలిత. అదండి.
ఇప్పుడు ఇంతకీ ఏమంటారు మీరు? ఇప్పుడు డాక్టర్ నిర్లక్ష్యం అంటారా?
డాక్టర్ నిర్లక్ష్యం అండి.
మేము శుక్రవారం పొద్దున జాయిన్ అయ్యామండి. సాయంత్రం వచ్చింది, ఇలా ఇలా వచ్చి అలా చూసి వెళ్ళిపోయింది ఆవిడ. శనివారం పొద్దుట రాలేదు, సాయంత్రము రాలేదు, ఆదివారం పొద్దున కూడా రాలా. ఆదివారం మధ్యాహ్నం ఐ నాలుగో టైంకి వచ్చింది ఆవిడ. నాలుగో టైంకి వస్తే నేను సిస్టర్లు రోజు తిరగడమే, అమ్మ పొట్ట బీగ పెట్టేస్తుంది, అమ్మ పొట్ట బీగ పెట్టేస్తుంది, రండి అమ్మ చూడండి అమ్మ. ఒక సిస్టర్ వస్తుంది, అమ్మ నీకు ఒంట్లో బాగాలేదా, నీకు ఫీవరా, లేకపోతే నీకు కడుపునే పట్టుకుందా ఏంటని. మేము ఎందుకు జాయిన్ అయ్యామో కూడా సిస్టర్కి తెలియదండి. గంటకో సిస్టర్ వస్తుంది.
డెలివరీ ఎప్పుడైందమ్మా?
డెలివరీ నేను సాయంత్రమే అయ్యిందండి. గంటకో సిస్టర్ వస్తుంది. ఏంటి ప్రాబ్లం ఏంటి అన్నది కూడా సిస్టర్లకు తెలీదు. నేను డాక్టర్ అమ్మదే ప్రాబ్లం అండి. ఏమో కేవలం మా పిల్ల చచ్చిపోవడానికి డాక్టర్ అమ్మే కారణం. అర్థమైందా?
డాక్టర్ గారి పేరు తెలుసా? అమ్మ పేరు, డాక్టర్ పేరు తెలుసా?
మాధురి మేడం అండి. ఇప్పుడు మాకు తెల్లోడు హాస్పిటల్ ఆవిడ పంపిందండి ఇక్కడికి.
ఇప్పుడు బాబు
పంపినప్పుడు ఆవిడ ఎంత అందంగా చూడాలి మమ్మల్ని. మమ్మల్ని అసలు పట్టించుకోలేదండి. ఆదివారం మట్టుకు వచ్చింది. ఇలా మా పిల్ల చెక్ చేసి మన ముప్పై ఒకటో తారీఖునండి.
ఇప్పుడు హాస్పిటల్ ఎప్పుడు జాయిన్ చేస్తారు మీరు? అక్కడి నుంచి
ఆ ఇక్కడ చేసామండి. ఆవిడ పంపారండి ఇక్కడికి.
ఆవిడ ఫోన్ చేసి
ఆవిడతో డాక్టర్ కూడా ఫోన్ తో మాట్లా ఆవిడకి మెడిసిన్ ఇవ్వాలో కూడా తెలీదు. వేరే డాక్టర్ ఫోన్ చేసి అడుగుతుంది మాధురి మేడం. నేను మా పిల్లకి ఇంజక్షన్ చేయడం వల్ల, కేవలం మా పిల్లల నిర్లక్ష్యం వల్ల చచ్చిపోయింది మా పిల్ల. మా అమ్మాయి అంటే కాదు, మా అమ్మాయి అండి.
వాళ్ళ కూతురండి.
అది నిర్లక్ష్యం వల్ల చచ్చిపోయింది మా పిల్ల. కానీ ఇప్పుడు మా పిల్ల ఎవరో తీసుకురా.
నిమిషాలు మాట్లాడుతున్నాం ఆవిడ. ఏమండి ఇరవై ఇరవైకి పడిపోయింది, లేకపోతే ముప్పైకి ఉంది. ఏంటి మేము ఏం మెడిసిన్ ఇమ్మంటారు మీరు మేడం గారు అని ఇప్పుడు ఫోన్లోనే మాట్లాడుతుంది. నేను గంట కూర్చున్న లోన గంట కూడా అదే మాట్లాడుతుంది ఆవిడ. ఐసీలో ఉండి, ఐసీ అంటే నేను చూసినట్టుకి ఇదేంటి ఐసీ ఐది అని అనుకున్నాను. అంత అది అంటే ఐసీ అంట. మరి ఆ ఐసీలు ఎలా పెట్టారో, ఆ పిల్లలు ఎలా చేశారో మాకు అర్థం కావట్లేదు. పొద్దున్న ఎనిమిది గంటల పిల్ల మాట్లాడింది.
ఆపరేషన్ చేశాక పొద్దున వరకు బాగానే ఉంది.
ఏమ్మా అంటే బావలాగా ఉన్నాడు, ఫోటో తీసుకున్నారా, మా పిల్లోడు బావలాగా ఉన్నాడు, నేను చూశాను ఫోటో తీసుకున్నాను అని చెప్పింది పిల్ల.
రాష్ట్ర ప్రభుత్వ పనితీరుపై వైసీపీ ప్రధాన కార్యదర్శి ఎస్వి సతీష్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల పంటలను ప్రభుత్వం కొనడం లేదని, ఉద్యోగులు ఆర్థిక సంక్షోభంలో ఉన్నారని అన్నారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ నిలిచిపోయిందని, ఆరోగ్యశ్రీ కుప్పకూలిందని విమర్శించారు. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పటికీ చంద్రబాబు, ఆయన కుమారుడు విదేశీ పర్యటనలో పెట్టుబడుల కోసం తిరుగుతున్నారని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. రైతు, విద్యార్థి, ఉద్యోగి మూడు వర్గాలు నష్టపోతే అభివృద్ధి ఎలా సాధ్యమని ప్రశ్నించారు. ప్రజల సమస్యలపై దృష్టి పెట్టే పాలన కావాలని, వైసీపీ మాత్రం ప్రజల పక్షానే ఉందని తెలిపారు. ప్రభుత్వ వైఖరి దారుణమని వ్యాఖ్యానించారు.
ఏ ఏ బెనిఫిట్ కూడా రానికుండా ఆపేసి ఈరోజు ఉద్యోగస్తులు ఒక రకమైనటువంటి సంక్షోభం నెట్టినారు. రెండవది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి విద్యార్థులంతా కూడా అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళకు సంబంధించినటువంటి సర్టిఫికెట్లు యాజమాన్యం ఇవ్వకుండా మాకు ఫీజు రింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇచ్చినంత వరకు మేము మీకు సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెడతా ఉంటే ప్రభు ఈ యొక్క ప్రై ప్రైవేట్ కళాశాలకు ఇచ్చేసినటువంటి ఫీజు రింబర్స్మెంట్ మీద దృష్టి పెట్టారా? ఈరోజు ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కి అంతా కూడా ఆరోగ్యశ్రీ కింద చేసినటువంటి బిల్లులని మీరు చెల్లించకపోవడం వల్ల ఈరోజు ఎవరు ఇబ్బంది పడతా ఉన్నా వాళ్ళకు సంబంధించినటువంటి ఈ ఈ వైద్య బిల్లులు, ఈ వైద్య సదుపాయాలు దొరకకుండా పోవడం వల్ల వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితుల్లో ఆదుకునేటువంటి పరిస్థితిలో ఉందా? మరి ఇన్ని ఇబ్బందులు పడతా ఉంటే ఇవన్నీ కూడా వదిలిపెట్టి ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు కొడుకు చేసేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ కోసము విదేశాలకు పోతున్నారంట. ఈయనేమో ముఖ్యమంత్రి గారేమో లండన్కు పోయినాడు, వాళ్ళ కొడుకు ఏమైనా.
అల్లు అరవింద్ కుమారుడు ప్రముఖ నటుడు అల్లు శిరీష్ నైనికాతో నిశ్చితార్థం చేసుకున్నారు. హైదరాబాద్లో జరిగిన ఈ వేడుకకు అల్లు, మెగా కుటుంబ సభ్యులు మరియు అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. అల్లు అర్జున్, రామ్ చరణ్ దంపతులు వేడుకలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సన్నిహిత వాతావరణంలో జరిగిన ఈ వేడుకకు మెగా అభిమానులు సోషల్ మీడియాలో శుభాకాంక్షలు వెల్లువెత్తిస్తున్నారు. నిశ్చితార్థం వీడియోలో నైనిక తన మనసులోని ప్రేమను పంచుకుంటూ శిరీష్ చాలా కేరింగ్గా ఉంటాడు, అదే నాకు బాగా నచ్చుతుంది అని చెప్పడం అభిమానులకు ఆకట్టుకుంది. వేడుకలో సంగీతం, ఆనందం, కుటుంబ స్నేహం కలగలిసి అందరినీ మంత్రముగ్ధులను చేశాయి. ఈ వేడుక చిత్రాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
So affectionate. I love that about it.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ బలం పెంచుతుందని మీనాక్షి వ్యాఖ్య. కుల మతాలకు అతీతంగా ప్రజా అభివృద్ధే మా ధ్యేయమని వెల్లడి. రాహుల్ గాంధీ ఆశయాలతో ప్రజా సంక్షేమ దిశగా కాంగ్రెస్ కదలిక. ఏపీలో పది లక్షల కోట్లు పెట్టుబడులు సాధించామన్న మంత్రి లోకేష్, పదహారు నెలల్లోనే ఏపీకి దేశంలోనే అత్యధిక పెట్టుబడులు వచ్చాయని వెల్లడి. డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అభివృద్ధి బుల్లెట్ ట్రైన్లా దూసుకెళ్తోందన్న లోకేష్, పరిశ్రమల వృద్ధితో ఏపీ యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగావకాశాలు. బీహార్లో పరిశ్రమల విస్తరణకు హామీ ఇచ్చిన అమిత్ షా, యువత ఉపాధి, వికసిత బీహార్ నిర్మాణమే లక్ష్యమని వెల్లడి. భద్రత, అభివృద్ధి రెండు సమానంగా తీసుకెళ్తామన్న హోంమంత్రి, డిఫెన్స్ కారిడార్ సహా పలు పరిశ్రమల ప్రాజెక్టుల ప్రకటన. జూబ్లీహిల్స్ బైక్ ర్యాలీలో కిషన్ రెడ్డి ఫైర్, అభివృద్ధిపై ప్రశ్నలు. డ్రైనేజీ, త్రాగునీరు, దీపాలు లేవు, ఇదేనా అభివృద్ధి అని ప్రశ్నించిన మంత్రి. కాంగ్రెస్, బీఆర్ఎస్ గెలిచి జూబ్లీహిల్స్ను నిర్లక్ష్యం చేశాయని విమర్శ. మహిళలపై రెండు వేల ఐదు వందల హామీ మోసమని కిషన్ రెడ్డి వ్యాఖ్య. ఆలయ భద్రతలో ప్రభుత్వం విఫలమైందన్న సజ్జల, ఇంటెలిజెన్స్ విఫలమైంది, భక్తుల ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని వ్యాఖ్య. ఆలయ ఘటనలపై ప్రభుత్వంపై సజ్జల రామకృష్ణారెడ్డి విమర్శ. భద్రతా చర్యలు పటిష్టం చేయాలని అధికారులకు ఆదేశాలు. ఇవి ఈ బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ma Telangana.